విజయలక్ష్మి చిన్నప్పటి నుంచే బాగా చదువుకోవాలని కలలు కనేది. కాని ఇంటి పరిస్థితులు బలహీనంగా ఉండి పుస్తకాలు కొనుక్కోవడానికి కూడా డబ్బు లేకపోయేది. అయినా చదువు వదలకుండా ప్రయత్నిస్తూనే ఉండేది. అయితే ఒక రోజు తనకు అర్థమైంది, జ్ఞానం సంపాదించడానికి మార్గం ఒక్కటే కాదు, క్రీడల ద్వారానూ ఉన్నత స్థానాలను చేరుకోవచ్చు అని. అలా ఆమె క్రీడల వైపు మళ్ళింది. కానీ తరగతిలో అబ్బాయిలు ప్రతిరోజూ ఎగతాళి చేస్తూ, నీకు చదువూ రాదు, క్రీడల్లోనూ ఏమీ సాధించలేవు, అమ్మాయికి ఇవన్నీ పనికిరావు అని మాటలతో రాళ్లు విసరేవారు. ఆ అవమానాలే ఆమె హృదయంలో అగ్ని రగిలించాయి. రాత్రింబవళ్లు చెమటోడ్చి బాక్సింగ్ ప్రాక్టీస్ చేస్తూ, షూటింగ్లో కళ్లను పదును పెట్టి, రన్నింగ్లో పాదాలను అగ్నిజ్వాలల్లా మార్చి, కబడ్డీలో తన జట్టు వెన్నెముకగా నిలిచి ఒక్కో క్రీడలోనూ ప్రథమ స్థానాలను సాధించింది. అలసిపోయి పడిపోయినా మరుసటి రోజు లేచి మళ్లీ ప్రయత్నిస్తూ, ప్రతి విఫలతను మెట్టుగా మార్చుకుని ముందుకు సాగింది. చివరికి ఆమె కేవలం ఒక ఆటలోనే కాదు, అన్ని ఆటలలోనూ మెరిసి All-Rounder Champion గా నిలిచింది. అదే గ్రామానికి తిరిగి వచ్చి నిలబడినప్పుడు ఒకప్పుడు ఎగతాళి చేసిన అబ్బాయిలే ఆశ్చర్యంతో నిశ్శబ్దంగా నిలిచిపోయారు. అప్పుడు విజయలక్ష్మి గర్వంగా గర్జించింది, నా మీద వేసిన ప్రతి మాట రాయి నాకు అడ్డంకి కాలేదు, అది నాకు మెట్టుగా మారింది. చదువు పుస్తకాలతోనే కాదు, క్రీడలతో కూడా సాధ్యమే అని నేను నిరూపించాను. బలమైన మహిళ తన భవిష్యత్తు స్వయంగా నిర్మించుకుంటుంది. మీరు వేసిన రాళ్లతోనే నేను ఈ విజయ సింహాసనం కట్టుకున్నాను. అలా విజయలక్ష్మి తన గెలుపుతో ఒక్క తనకోసమే కాదు, ప్రతి అమ్మాయి కలలకు దారి చూపే అజేయ శక్తిగా మారింది.